పిల్లలు ఐఏఎస్ కానీ పోటీ పరీక్షలకు వెళ్ళాలంటే కోచింగ్ సెంటర్కి పంపిస్తాం, బెస్ట్ స్కూల్స్ కూడా పంపించే బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎంసెట్ కానీ, పాలిటెక్నిక్ కానీ, ఐసీఈటీ కానీ, ఈసెట్ కానీ, ఇవన్నిటి కూడా ఏది కావాలన్నా అక్కడికి పంపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా కమ్యూనిటీ డెవలప్మెంట్ చేస్తాం. ఇంకో పక్క ఇక్కడికి వచ్చినప్పుడు నేను వినూత్నంగా ఈ యొక్క Nandyal గురించి ఆలోచిస్తున్నాను. ఒకప్పుడు భూమా నాగిరెడ్డి గారు బ్రతుకున్నప్పుడు అనేక విధాలుగా నా దగ్గరకు వచ్చి Nandyal లో రోడ్లు బాగా లేవు, మురి కాలువలు బాగా లేవు, చాలా మందికి ఇండ్లు లేవు, మంచినీళ్లు కూడా సరిగా రావడం లేదు, ఇవన్నీ చేయమని నాకు చాలాసార్లు కోరారు. ఈరోజు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, Telugu desam ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. నేను కుటుంబ వికాసం కింద 15 పాయింట్లు ఇచ్చాను. విభజన జరిగిన తర్వాత చాలా ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ కూడా మిమ్మల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో 47 లక్షల మందికి ముసలి వాళ్ళకు, వృద్ధులకు కానీ వితంతువులకు కానీ పింఛన్లు ఇచ్చాను. 1000 రూపాయలు ఇచ్చాను. వికలాంగులకి పింఛన్లు ఇచ్చాను. ఉద్యోగస్తులకు జీతాలు ఏ విధంగా నెలవారీగా ఇస్తామో మొదటి తారీఖున మీ ఇంటికి ఈరోజు పెన్షన్ పంపించిన ఘనత కూడా Telugu desam పార్టీదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే ఈరోజు మీ అందరి భద్రత కోసం చంద్రన్న బీమా తీసుకొచ్చాను. ఎక్కడన్నా యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షల రూపాయలు, పూర్తిగా వికలాంగులైతే 5 లక్షల రూపాయలు, పాక్షికంగా వికలాంగులైతే 3,62,000 రూపాయలు, అదే మరి ఎవరన్నా సహజ మరణం అయితే 30,000 రూపాయలు ఇచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నాను. 5 కేజీల బియ్యం ఇచ్చి, అదే మరిగా పండగ పూట కానుకలిచ్చి, అంగన్వాడీలో చిన్న పిల్లలకు పౌష్టికాహారం కానీ, అదే మరి తల్లులు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకు అన్నామృతం కింద వాళ్ళు కూడా ఆదుకోవడం కానీ, ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఇదే కాకుండా కరెంటు మీకందరికీ బాగా ఇవ్వగలుగుతున్నాం. ఒకప్పుడు కరెంటు కూడా వచ్చేది కాదు, కరెంటు బాగా ఇవ్వగలుగుతున్నాం. ఇంకో పక్క మొన్ననే వంట గ్యాస్ అయితే 100కి 100% దీపం కింద ఇచ్చిన ఘనత కూడా ఈ Telugu desam ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఒక పక్క కుటుంబ వికాసం కోసం మనం కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంకో పక్క మీకు ఎక్కడా ఇబ్బంది లేని పరిపాలన కోసం ఏ పనున్నా నేరుగా ఆన్లైన్లోనే సర్వీసులు ఇస్తున్నాం. మా తమ్ముళ్ళు చూస్తున్నా సెల్ ఫోన్ పెట్టుకున్నారు, నా మీటింగ్ అంతా షూటింగ్ చేస్తున్నారు. టెక్నాలజీ బాగా ప్రమోట్ అయిపోయింది. అందుకే నేను ఆలోచిస్తున్నాను, ఈరోజు మీకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ఇండ్ల పర్మిషన్ కావాలన్నా, అదే మరిగా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలన్నా అన్ని ఆన్లైన్లో పెట్టేస్తున్నాను. మీరు ఎవరికి కూడా ఒక్క పైసా అవినీతి ఇవ్వాల్సిన పని లేదు. నేరుగా ఏ పని కావాలన్నా చేసే బాధ్యతను తీసుకుంటాను. అప్పటికి కూడా ఎక్కడన్నా పని కాకపోతే నేను కొత్తగా ఒక కార్యక్రమం తీసుకొచ్చాను. అది మీరు చూస్తే పరిష్కార వేదిక 1100 1100 అంటే 1120 కానీ మీరు ఫోన్ చేసి ఎవరైనా అవినీతి చేసినా మీ పని చేయకపోయినా ఒక్క మాట మీరు చెప్పగలిగితే తిరిగి ఆ పని అయ్యే వరకు మీకు తోడుగా ఉండి ఆ పని చేయించే బాధ్యత నేను తీసుకుంటా. అందుకని ప్రజలే ముఖ్యమనే కార్యక్రమం తీసుకున్నాను. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఒక నీతివంతమైన పాలన ఇవ్వాలని, సమర్థవంతమైన పాలన ఇవ్వాలని, అందరికీ అందుబాటులో ఉండే పాలన ఇవ్వాలని, ఈ పేదవాళ్ళకు అండగా ఉండాలని. ఈరోజు మీరు చూస్తే ఎవరైనా ఆడపిల్లలు, గర్భిణీ స్త్రీలు పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఎన్టీఆర్ కిట్ కింద, తల్లులకి బసవతారకం కిట్ కింద అన్ని వస్తువులు ఏర్పాటు చేస్తున్నాం. అలాంటి వారికి ఒక 6,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా చేస్తున్నాం. ఇవన్నీ చేసిన తర్వాత నేను ఒకటి ఆలోచిస్తున్నాను. ఈరోజు ఈ Nandyal లో నేను ఆలోచించేది పేదవాళ్ళందరికీ ఇండ్లు కట్టించాలని చెప్పి ఆలోచిస్తున్నాను. ఎక్కువ మంది పేదవాళ్ళు ముస్లిం సోదరులు ఉన్నారు. అందుకని ఇండ్లన్నీ కూడా మా ఆడబిడ్డల పేరుతోనే ఇస్తాను. ఇండ్లు కట్టడమే కాదు, ఇల్లు కూడా పట్టా మా ఆడబిడ్డలతోనే ఇస్తా. 13,000 మందికి ఇండ్లు కట్టించే బాధ్యత, 18 నెలల్లో కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను.
అది కూడా మామూలు ఇండ్లు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కట్టిన ఇల్లు. ఎవరు ఆ ఇంట్లోకి గృహప్రవేశం కూడా చేయలేకపోయారు. వాళ్ళు కట్టిన ఇండ్లో దెయ్యాలున్నాయి. మనం కట్టే ఇండ్లో ఒక స్వర్గం మారుగా మీకందరికీ నివాసయోగ్యంగా బ్రహ్మాండమైన ఇండ్లు కట్టిస్తాను. దీనికి కూడా 3 లక్షల రూపాయలు సబ్సిడీ మీకు ఇస్తాం. ప్రభుత్వ భూమి ఇస్తాం. ప్రభుత్వ భూమి ఇచ్చి 3 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చి, వడ్డీ కూడా తక్కువతో ఇచ్చి, ఆ కాలనీకి, ఆ నగరికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా, మంచినీళ్లు, కరెంటు, లేకపోతే డ్రైనేజ్ వ్యవస్థ, సీవరేజ్ వ్యవస్థ. అక్కడ ఉన్నప్పుడు మీరు బాగా ఏదైనా షాపింగ్ చేసుకోవాలంటే షాపులు కానీ, ఇంకో పక్క స్కూలు కానీ, అంగన్వాడీ కానీ, మీకు ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ అన్ని వస్తువులు కల్పించి ఆ ఇళ్ళకు మీరు పోతే ఒక ఆనందదాయకంగా ఉండేట్టుగా, మీరు హ్యాపీగా ఉండేట్టుగా మీకు ఇండ్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి శ్రీకారం చుట్టాం, పని ప్రారంభమవుతుంది. మీ ఇండ్లు మీకు చూపిస్తాం. మంచి టెక్నాలజీ, షీర్ వాల్ టెక్నాలజీ తీసుకొచ్చి బ్రహ్మాండంగా కట్టించే కార్యక్రమాన్ని చేస్తాను. రెండో కార్యక్రమం మీరు చూస్తే మంచినీరు. మంచినీళ్ళు కూడా లేకుండా అవస్థపడ్డారు. అందుకే ఈరోజు చూస్తే వెలుగోడు నుంచి నీళ్లు తీసుకొస్తున్నాం. 138 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క ఇంటికి నీళ్లిచ్చే బాధ్యత, కొళ్ళాయిలో నీళ్లిచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రతి ఒక్క ఇంటికి నీళ్లు ఇస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇది కాకుండా మురుగునీరు, సెప్టిక్ ట్యాంకు, దీనికి కూడా శ్రీకారం చుట్టాం. 34 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాను. ఎక్కడ కూడా మురుగునీరు రోడ్డు మీదకి రావడానికి వీలు లేదు. అదే మరి ట్రీట్మెంట్ కూడా పెడతాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పూర్తిగా చేసే బాధ్యత తీసుకున్నాను. ఎస్సీ ఎస్టీ సప్లాన్లో 42 కోట్ల రూపాయలతో ఈరోజు మౌలిక సదుపాయాలకు రోడ్లకు కానీ, మురికి కాలువలకు కానీ, పైప్ లైన్లకు కానీ, శ్మశానాల అభివృద్ధి కోసం ఇది కూడా టేకప్ చేశాం. ఇంకో పక్కన మీరు చూస్తే Nandyal పురపాలక సంఘం నందు 15 కోట్లతో మౌలిక సదుపాయాల రోడ్లకు దీనికి అదనంగా కూడా డబ్బులు శాంక్షన్ చేశాను. పార్కుల కోసం 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. ఈ విధంగా ఇంకో పక్కన మీరు చూస్తే ఈరోజు ఇక్కడ నేను చెప్పాను ముందుగానే, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ దుల్హన్ కానీ ఇవన్నీ చేయడానికి ముందుకు వచ్చాను. ఇది కాకుండా ఇంకో పక్క డిగ్రీ కాలేజ్ ఒకటి ఉర్దూలో కావాలన్నారు. ఇది కూడా ఏం చేయాలని నేను వర్కౌట్ చేస్తాను. తప్పకుండా ఈరోజు డిగ్రీ కాలేజ్ కూడా కట్టించి ఎక్కడైతే మైనారిటీ సోదరులు ఎక్కువ ఉన్నారో అక్కడనే కట్టించే బాధ్యత కూడా తీసుకొస్తాను. నేను ఏం కావాలన్నా అవన్నీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను Nandyal పైన శ్రద్ధ పెట్టాను. Nandyal పెద్ద శ్రద్ధ పెడితే Nandyal రూపురేఖలు మార్చడమే కాకుండా ఒక స్మార్ట్ సిటీగా తయారు చేసే వరకు మీకు అండగా నేనుంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అభివృద్ధి మనమే చేశాం. కాంగ్రెస్ హయాంలో అభివృద్ధి జరగలేదు. సంక్షేమ కార్యక్రమాలు మనమే చేశాం. మళ్ళీ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం. అందుకని నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి, ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం. నాకు మీ ఆశీస్సులు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు చూస్తే ఇక్కడ భూమా నాగిరెడ్డి గారు చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ఆ సీటు ఖాళీ అయింది. రాబోయే 1.5 సంవత్సరాలే దీని కాల పరిమితి కూడా. అందుకే నేను అడిగాను, అన్ని రాజకీయ పార్టీలు కూడా అప్పీల్ చేశాం. ఒక సాంప్రదాయం ఉంది, ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికే మనం ఆ సీటు వదిలిపెడతామని అందరూ కూడా కన్సిడర్ చేయమని ఒక అప్పీల్ కూడా చేశాను. ఇంకా ఆ పార్టీల నుంచి స్పందన రావాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, సంక్షేమంలో మీకు నేను అండగా ఉంటాను, అభివృద్ధిలో నేను మీకు అండగా ఉంటాను. నాకు కావాల్సింది మీ యొక్క ఆశీస్సులు కావాలి, సహకారం కావాలి. నేను మీకు పని చేసినప్పుడు నాకు మీరు అండగా ఉంటామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ చేయని విధంగా కార్యక్రమాలు చేశాం. 50,000 రూపాయలు దుల్హాన్ కింద మా ఆడబిడ్డలకు పెళ్లిళ్ళకి ఇవ్వడం, అన్ని పిల్లల్ని బాగా చదివించడం, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం, పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వడం, మసీదులకు డబ్బులు ఇవ్వడం, కడాన ఇమాములకి మౌజుములకు కూడా డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్న ప్రభుత్వం. అందరూ కూడా సహకరిస్తామని, సహకరించాలని మరొక్కసారి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.